గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియం గ్రౌండ్ కంపెనీ స్థాయి హాకీ పోటీలకు సిద్ధమైంది. జనవరి ఆరు ఏడు తేదీలలో సింగరేణి కంపెనీ స్థాయి హాకీ పోటీలను Work People Sports and Games Association R G one ఆధ్వర్యంలో గోదావరిఖని జవహర్ లాల్ నెహ్రూ స్టేడియం గ్రౌండ్లో నిర్వహిస్తుండగా మైదానం పోటీలకు అనుగుణంగా తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా area sports supervisor Hanuman Das Ramesh, coordinator Samala సత్యనారాయణతో కలిసి మాట్లాడుతూ మంగళ బుధవారాలలో నిర్వహించబడు పోటీలకు మైదానాన్ని సిద్ధం చేశామని, సింగరేణి వ్యాప్తంగా ఆరు జట్లు ఈ కంపెనీ పోటీలలో పాల్గొంటున్నాయని, ఈ పోటీలలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన సింగరేణి క్రీడాకారులను కోల్ ఇండియా స్థాయి పోటీలకు ఎన్నిక చేస్తామని, ఆ జట్టు సౌత్ ఈస్టర్న్ కోల్ ఫీల్డ్స్ వారు నిర్వహించే కోల్ ఇండియా స్థాయి హాకీ పోటీలలో పాల్గొంటారని తెలిపారు.
జనవరి ఆరు మరియు ఏడు తారీఖులలో కంపెనీ లెవెల్ హాకీ టోర్నమెంట్ మన జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో మనం నిర్వహించుకున్నాము. ఈ కంపెనీ ఇచ్చిన అవకాశాన్ని మనం ఇక్కడ సద్వినియోగం చేసుకుంటున్నాము. ఈటీ ఈ కంపెనీ లెవెల్కు సింగరేణి వ్యాప్తంగా ఆరు జట్లు ఇక్కడికి విచ్చేస్తున్నాయి. వారందరికీ ఇక్కడ ఏర్పాట్లు చక్కగా నిర్వహిస్తున్నారు మా కోఆర్డినేటర్ గారు సామ సత్యనారాయణ గారు. ఇట్టి ఈ హాకీ క్రీడలో మన సింగరేణి ఇప్పటికీ రెండుసార్లు బంగారు పతకాలు మరియు వెండి కాంస్య పతకాలు కూడా సాధించింది. ఇక్కడ జరిగే ఈ పోటీల నుండి ఉత్తమ జట్టును ఎంపిక చేసి రేపు సౌత్ ఈస్టర్న్ కోల్ఫీల్డ్లో జరిగే కోల్ ఇండియాకు పంపడం జరుగుతుంది.
ఇప్పుడు ఒక చిన్న విరామం.
Lahari dental clinic. Lahari dental clinic near Aditya city scan centre, Lakshminagar, Godavarikhani. దంత సమస్యలతో బాధపడుతున్నారా? అయితే పరిష్కారం లహరి డెంటల్ క్లినిక్ అందరికీ అందుబాటులో. ఇప్పుడు మన గోదావరిఖని పట్టణంలో ఏకైక మహిళా dentist doctor Lahari B D S M D S Delhi గారిచే అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు నాణ్యమైన వైద్య సేవలు అందించబడే ఏకైక హాస్పిటల్ లహరి డెంటల్. మా ప్రత్యేకతలు single sitting root canal treatments, ఎత్తు వంకర సందు పళ్ళు సరిచేయుట, జిర్కోనియా ఫిక్స్డ్ దంతాలు, ఇంప్లాంట్స్, కట్టుడు పండ్ల సెట్, లేజర్ తో సర్జికల్ ట్రీట్మెంట్స్, స్మైల్ డిజైనింగ్, విరిగిన దవడ ఎముకలకు చికిత్స, చిగుళ్ల వ్యాధి, నోటి దుర్వాసనకు శాశ్వత చికిత్స, చిన్నపిల్లలకు మరియు సిండ్రోమ్ అండ్ ఛాలెంజ్డ్ పేషెంట్లకు అన్ని రకాల స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్స్ కలదు. అత్యాధునిక పద్ధతిలో కార్పొరేట్ స్థాయి వైద్యం. Doctor Lahari B D S M D S Delhi. Lahari dental clinic near Aditya city scan centre, Lakshminagar, Godavarikhani. Cell numbers nine one double seven four five two zero nine two, nine double five zero nine one two zero one four.